నేను కూడా నీలా అని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుంది ఎట్లుంటుందా తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అన్న అంతెందుకు నేను కూడా ఇక్కడ చదివా అట్లా పుంచుకోవతారు ఈడు పదో తరగతి పస్తాలు తప్పాడు పది సంవత్సరాల నుంచి పాటాలు చెప్తున్నాడు ఇక్కడప్పుడు కనపట్లే సార్ గణేష్ కుమార్ గమ్ గమ్ గణేష రూమ్ ఎక్కడో చెప్పాలా ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ ఇవ్వండి బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ఏ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి

అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాంక కూడా ఎవరిని ఉంటాడా అదే అరే నేను వచ్చేస్తేనే నాకు లేదు ఈడా నువ్వు ఆదురా కొనొత్తులు ఉండవు అలవాటు అయిపోతుంది ఇంజనీర్ కాకపోతే డిగ్రీ చేసుకుంటున్నాను నువ్వు డిగ్రీ చేస్తుడైంది రా నీకు ఇంజనీరింగ్లో తెస్తే నువ్వు నాయనతో మాట్లాడు ఫస్ట్ నువ్వు రే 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 హా పట్టిస్తుండు ఏమయ్యో ఆ వస్తున్నా ఏంది ఆడు వా అసలు వచ్చేస్తా అంటున్నాడు వీడికి చంపిస్తానంట వాడికి పాస్ పేరెస్ సెకండ్ పెడుతున్నారట అరే వాడు హాస్టల్కి చదువుకుంటాందుకు పోయినా లేకుంటే దుబ్బిందని పోయిటే అయ్యో హాస్టల్ లేరకారు ఒక్కడే ఉన్నట్టున్నాడు లేకుంటే ఊరోళ్ళు అందరిని దొరికొని పోదామా పిచ్చి దానివా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేడ్ దిమక్కడు ఉంటాడు వాడు వీడు కరుస్తారు నేను ఉన్నాను మాములుగా ఈములు తిరుగుతున్నాయి అంటేనే అమ్మ హలో అరే నాకు ఫోన్ చేసి శివ ప్రాబ్లం హోమ్ మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ చిచ్చి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే తీసుకుందామని బెడ్ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాసి తీసుకున్నా బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్తు గారు బ్రో సీబీఐటీలో సీఎస్సీ సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సిలో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ కానీ ఈయర్ మన కాలేజీలో ఈసీలో అమ్మాయిలున్నారు చేస్తేనే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి దాని తర్వాత కాల్ చేస్తున్నాను అప్పటిదాకా కాల్ చేస్తున్నాను బై లడ్డు అంటే చిన్నప్పుడు ఉంటాడు బ్రో పసుకొలు చాలా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా అని పిలుస్తుంది లడ్ బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడి గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడా అయిపోయినారా మరి దొరికిందా ఎక్స్క్యూజ్ మీ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకొని లోపు వచ్చేసావు నువ్వు అరే లేదు మామ నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్కు తెలియదురా నాకు చెప్పావు నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనబడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడుతుంది పక్కన యావరేజ్ గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రై చేయి వర్క్అవుట్ అన్న వద్దు ఓకే మనోజ్ నేను కూడా ఈ పోరా బొట్టు సైజ్ తగ్గించు బుట్ట కంబలు పెట్టు కళ్ళ జోడు తీసే కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచామనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటిది అర్జెంట్ గా ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత అంత పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే నా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ మీకు అన్న బ్రో బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒక పట్టుబట్టు వచ్చినరా మంచివాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా సార్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఫాదర్ ఎక్స్పైర్డ్ సార్ మదర్ ఎక్స్పైర్డ్ సార్ ఎన్ని గార్డియన్ సెల్ఫ్ కెన్ వచ్చాను సార్ కార్డ్ జాగ్రత్త జెన్ని శర్మ డాక్టర్ ఆఫ్ రాబిన్ శర్మ ఓకే ఆనంద్ సార్ మ్యామ్ ఫాస్ట్ థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ విషయం చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోవచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు సోతంరా హలో ప్రిన్సిపాల్ పురుషోత్తం ఎవరా నువ్వు రేయ్ మీ అందరికి ఇప్పుడే చదువుతున్నా బాత్రూమ్ నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలర్ డ్రగ్స్ బలవంతం చేస్తున్నాడని ఫ్రాక్ కాల్స్ చేసిన స్టూడెంట్స్ సార్ అంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంతాగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటదా బ్రో నాలుగేళ్లు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్ కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ బ్రో ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజా బ్రో మీది ఎలా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఏ ఫ్యామిలీ మన అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజీలో అన్నీ ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజీలో లేనిది ర్యాగింగ్ ఈ కాలేజీలో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం ఉంది దా వచ్చే నువ్వు దా ఇప్పుడు అడుగుతాను రా ఓకే మీ క్లాస్ అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి యా ఫోటో నా మరదల పేరు చెప్పాలి చచ్చాడు నా కొడుకు మీ క్లాస్ అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు రాని న్యాచురలీ జెని అన్న సెకండ్ సుజాత సుజాత గూడా అన్న

అమూల్య అమూల్య జోలికి రావద్దు చంపేస్తా అన్నా ట్వంటీ ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నా మీద నేను ఎందుకు వస్తానా అసెంబుల్ బాయ్స్ ఇది రాగింగ్ కాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ ద మైటీ మెజెస్టిక్ సీనియర్ ఏం చదువుకున్నారా నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వు నేను ఇంటర్ కోర్స్ చేసిన ఇంటర్ కోర్స్ ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నేంటా కూర్చేసినా ఈ ట్యూబ్ ట్యూబ్లైట్లు చెప్పరా టూ సిక్స్టీ సెంటీమీటర్స్ థర్టీ సెంటీమీటర్స్ తీసి గుత్తలు పెట్టాల ఫీల్ అవ్వాలన్నా పర్లేదు అయితే మొత్తం పెట్టుకో నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి రూమ్ కి వెళ్ళిపోవచ్చురాంపస్ లో రాందా ఛాన్సే లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎమ్ నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ని కోపంతో బయట కోసేసిన సార్ ఎవరిని అడితే నేను ఒట్టుకున్నా సార్ అబద్ధ మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ సిగరెట్ సార్ కదరా ఏంటరా తీడతా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాంకింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ వేయండి నువ్వేంట్రటో నీ ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడ చెయ్యచ్చు బడికల్ ఉద్దేశం లేదా ఈ పిల్ల కంట్రోల్ చేయలేకపోతే అట్రా ఇక్కడ నుంచి బా చేస్తామన్నా సార్ సార్ కాదురా సూపర్ సీనియర్